ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజేంటి మొక్కలు చూపిస్తున్నారేంటి మీరు అని అనుకుంటున్నారా? నేను మొక్కలు పెంచుతానండి. మొక్కలంటే నాకు చాలా ఇష్టం. మరి అయితే ఏం మొక్కలు అని అనుకుంటున్నారా? ఏం మొక్కలు చెప్పేనా మరి? జీడి మామిడి మొక్కలండి. జీడి గింజలు పెడితే వచ్చిన మొక్కలు ఎలా పెట్టేనా అని అనుకుంటున్నారా? మా హౌస్ ఓనర్ గారికి అయితే జీడి మామిడి చెట్టు ఉందండి. అంటుకొని పెట్టారంట. మేము వచ్చి ఈ ఇంట్లోకి మూడో సంవత్సరం. మీ వదిలో చిన్న మొక్క అప్పటికే పెట్టారు, పెద్ద మొక్క కాదు. ఇప్పటికి మూడో సంవత్సరమేనంటండి పెట్టి. అయితే మొన్న సంవత్సరం అయితే ఒక 5-6 పిక్కలు కాసింది జీడి మామిడి పిక్కలు. సరే, ఈ సంవత్సరం అనుకోండి గుత్తులు గుత్తుల కింద ఒక 100 పిక్క దిగిపోయిందండి జీడి మామిడి పిక్కలు. అయితే మా హౌస్ ఓనర్ గారు లేరు, ఊరు వెళ్ళారు ఇద్దరు కూడా. అది పండు అయిపోయి చక్కగా గింజ ఎండిపోయి రాలిపోయినప్పుడు ఏరినియ్యి ఒక అరడజన్ దాసి నేను పెట్టానండి. ఏదన్నా ఇలా లభిస్తే వదులుకోనండి, నేను పెడతాను. ఎందుకంటే మనకు స్థలం లేకపోయినా, మనకి పెంచే ఆస్కారం లేకపోయినా ఎవరికన్నా తల ఉన్న వాళ్ళకి, పెట్టుకునే వాళ్ళకి ఇస్తానన్నమాట. ఎందుకంటే ఎక్కడో దుక్కున మొక్క పెరుగుతుంది కదండి, అందుకు. అయితే నేను ఇదిగో ఇందులో ఒక గింజ పెట్టానండి, ఇందులో 4-5 గింజలు పెట్టానన్నమాట. అయితే నీళ్ళు సరిపోకనే కొమ్మని ఇలా వాలినట్టుంటే పరిగెట్టుకుని నీళ్ళు వేస్తూ ఉంటాను. అయితే మనం మాటలు వింటాయండి మొక్కలు, మనకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి, మరి అలాగే ఐశ్వర్యం కూడా ఇస్తాయి. మొక్కలు పెంచాలి ప్రతి ఒక్కళ్ళు. మొక్కలు పెంచడం వల్ల మనకి వచ్చే ఆపదను కూడా మొక్కలు తీసేసుకుంటాయి. మనం ఇంటికున్న దిష్టిని తీసేస్తాయి, ఒంటికున్న దిష్టిని తీసేస్తాయి, మంచి గాలిచ్చి ఆరోగ్యాన్ని కాపాడతాయి. మొక్కలు ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. అయితే ఈ జీడి మామిడి మొక్కలు కుండీలో పెట్టుకునియేనండి. పెద్దగా బయటేసేసుకుని నేల మీద పెద్ద పెద్ద మొక్కలు అవుతాయి అనే మొక్క కాదండి ఇది. అంటు అంటు అంటే చిన్న మొక్క కుండీలో పెట్టుకోవచ్చు అనే మొక్క నుంచి వచ్చిన ఇత్తనం అన్నమాట అండి. అయితే మనకు స్థలం లేదు, మనకి అద్దెళ్ళు, మనం పెట్టుకోవటానికి లేదు, ఎలాగా? సరే మొక్కలు పెంచే పెట్టేద్దాం, విత్తనాలు వచ్చేస్తాయి కదా. ఇలా స్థలం ఉన్న వాళ్ళకి, పెట్టుకునే ఆస్కారం ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. మా పాపలిద్దరికీ కూడా సొంత ఇల్లులే, మిద్దె తోటలు ఉన్నాయి, పెట్టుకుంటారు. తర్వాత మా పిన్నత్తగారు గారు అమ్మాయి ఉంది, సొంత ఇల్లే, తను కూడా మిద్దె తోట ఉంది, పెట్టుకుంటుంది. మా అన్నయ్య గారి పాప ఉంది, వాళ్ళ అమ్మగారికి పొలాలు ఉన్నాయి, తనకు కూడా ఇవ్వచ్చు. ఇంకా తెలిసిన వారికి ఇవ్వచ్చు అని దొరికిన కాయలల్లా తెచ్చి గింజలు నేను మట్టిలో పెట్టి చక్కగా మొలిపించానండి. ఈ 5-6 మొక్కలు కావాలండి, 4-5 మొక్కలు, ఇదైతే ఒకటే, ఇంకా 2-3 మొక్కలు ఉన్నాయి సుమండి. అయితే నేను ఏమనుకుంటున్నానంటే, ఎవరన్నా నాకు దగ్గరగా ఉండేవాళ్ళు, తెలిసిన వాళ్ళు, మాకు స్థలం ఉందండి, మేము పెట్టుకుంటామండి, కుండీలో మొక్క అంటున్నారు కదా, గుత్తులు గుత్తులు కాస్తుంది అంటున్నారు కదా, మాకు ఇస్తారా అని అనిపించిన వాళ్ళు చక్కగా మరి అడిగారనుకోండి, నేనైతే పంపలేనండి. పంపటం అయ్యి నాకు తెలియదు. మరి నాకు తెలిస్తే అలాంటి పనే చేసేయగలను, కానీ నాకు అవి తెలియదండి. ఇలా ఏదో వీడియో తీసేస్తాను పెట్టేస్తాను తప్ప దీని వెనకాల అన్నీ కొంచెం మా పాప చూసుకుంటుంది, మా చిన్న పాప. అయితే నేను పంపలేను. మరి పంపేలాగా నాకు తెలుసుంటే తప్పకుండా పంపేస్తాను. ఎవరికన్నా నలుగురికి ఇద్దాము, నలుగురు పెట్టుకుంటారు కదా ఈ మొక్కలో, చిన్న మొక్కగా ఉండగానే జీడి పిక్కలు కాసేస్తాయి కదా అని నాకు చాలా సంతోషం వచ్చి పెట్టానండి. మరి ఎవరికన్నా కావాలి అంటే నేను ఎలా పంపాలి అనేది కూడా నేను ఆలోచిస్తున్నానండి. ఇవైతే జీడి మామిడి మొక్కలు, ఇవి అంటు కట్టిన మొక్కలు. అంటే కుండీలో పెట్టుకున్న చక్కగా ఎదిగిపోయి మనకు జీడి మామిడి పళ్ళు, జీడి పిక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు పెట్టామంటే వచ్చే సంవత్సరం రావు, కానీ మళ్ళా సంవత్సరానికి మనకి జీడి మామిడి పిక్కలు వచ్చేస్తాయండి. ఈ అంటే అట్లాంటిది చిన్న మొక్కే. మరి నిరుటైతే 5-6 పిక్కలు అంటున్నాను కదా, మరి ఈ సంవత్సరం ఒక 100 పిక్కన్నా కాసిందండి. చక్కగా ఎర్రటి పళ్ళు, జీడి మామిడి పళ్ళు తినటానికే బాగున్నాయి. పిక్కలు కూడా చక్కటి గింజతో పప్పుతో చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద పిక్కలు కాదు కానీ పూర్వం వచ్చే పిక్కల్లా చిన్న పిక్క నాటుకాయ అంటారు చూసారా, అలా ఉంది. చిన్న మొక్కే గుత్తులు గుత్తులుగా కాసేస్తుంది. సరే, ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి అంటే వారికి రుణం ఉంటే వారు ఎలాగో లాగని దక్కించుకుంటారండి ఎవరన్నా. మరి ఇంతకన్నా నేను చేయలేను. చూసారా మరి చక్కగా ఈ జీడి మామిడి మొక్కలు ఇలాగా ఏమీ కదండి, చక్కగా ప్లాస్టిక్ దాంట్లో పెట్టేసాను చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. కానీ మాకు ఎలక తవ్వేస్తుంటే కాపాడలేకపోతున్నానండి. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఈ మొక్కల జోలికి అయితే రాలేదు, కానీ లాగేసిందంటే ఏముందండి, చిన్న కుండీ కదా, వచ్చేస్తుంది కదా, మళ్ళా మరి నిలబడుతుందో లేదో, ఎవరికన్నా అందజేసేస్తే పెంచుకుంటారని చాలా ఆలోచించుకుంటూ ఉన్నానండి. నేనైతే పెట్టి పెంచాలి అంటే మన అద్దిల్లే కదండి, సొంత ఇల్లు కాదు కదా, ఆస్కారం ఉండదు కదా. ఏయో కొన్ని మొక్కలు పెట్టుకోగలం కానీ ఇలాంటివి కూడా పెట్టి కాయలు కాయించేయలేను కదండి అద్దింట్లోనే. మీకు తెలియదే ఉంది, సొంత ఇల్లు వారికి సాధ్యమవుతుంది. అలాంటి వారికి నేను ఇచ్చాను అనుకోండి, అందంగా పెట్టుకుంటారు కదా అని ఒక సంకల్పం అనుకుంటున్నాను. నా సంకల్పం మంచిదేలేండి, అనుకున్నట్టుగా ఎవరికి అందాలో వారికి అందుతాయి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.